మహబూబ్ నగర్ లో మహిళా సంబరాలు. రాష్ట్ర ప్రభుత్వం అమలు చేసిన సంక్షేమ పథకాలలో మహిళలు ఎంతో లబ్ధి పొందుతున్నారని, అందుకుగాను రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మహిళా సంబరాలను నిర్వహిస్తోంది. అందులో భాగంగా శుక్రవారం మహబూబ్ నగర్ శిల్పారామంలో మహిళా సంబరాలను ఎంతో ఘనంగా నిర్వహించి సంబరాలు జరుపుకున్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాస్ రెడ్డి, జిల్లా కలెక్టర్ విజయేంద్ర బోయి, అదనపు collector Shivendra Pratap, MUDA chairman Laxman Yadav, market committee chairman Bekkari Anitha Reddy, municipal commissioner Praveen రెడ్డితో పాటు నియోజకవర్గానికి సంబంధించిన వందలాది మంది మహిళలు తదితరులు హాజరయ్యారు. ఈ కార్యక్రమాన్ని పురస్కరించుకొని ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాస్ రెడ్డి మాట్లాడుతూ, మహిళలు అన్ని రంగాల్లో అభివృద్ధి పథంలో నడిచేందుకు తాము ప్రత్యేకంగా చేయూతనిస్తామని, అందుకు ప్రభుత్వ సహకారం సంపూర్ణంగా ఉంటుందని తెలియజేశారు.
చప్పట్ల ద్వారా జ్యోతి ప్రజ్వలన గావిస్తున్నారు. అందరూ ఒకసారి మన ఇందిరా మహిళా శక్తి సంబరాలను పురస్కరించుకొని జ్యోతి ప్రజ్వలన గావిస్తున్నారు. చప్పట్ల ద్వారా తెలియజేయాల్సిందిగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. చప్పట్లు.
తర్వాత మనకు బస్సు ఇచ్చినందుకు ఫస్ట్ మొదటి నెల 69 మహబూబ్ నగర్ మండల సమైక్య ఓపీలు రండి. తర్వాత లోన్ బీమా
మన మహిళా సంఘాలకు వడ్డీ లేని రుణాలు, తర్వాత ప్రమాద బీమా, మన చప్పట్లు మనమే 6 రూపాయలని మనం తీసుకోబోతున్నాం.
లోన్ బీమా, ప్రమాద బీమాకు సంబంధించి
అవి కూడా మనమే. మనమే అంటే మీరు చప్పట్లు కొట్టాలి. మరి
ప్రేమలత హన్వాడ
చప్పట్లు చప్పట్లు కొట్టాలి. మన గౌరవ ఎమ్మెల్యే గారికి మన మహిళా సంఘాల సభ్యులందరూ
తర్వాత హేమలత గారు. తర్వాత ఇర్ఫానా బేగం, మీ పేరు లారెడ్డి గౌరవ శాసనసభ్యులు గారిని సన్మానం.
సన్మానిస్తున్నారు. ఒకసారి గట్టిగా చప్పట్ల ద్వారా మనం అభినందించాలని కోరుతున్నాం.
తర్వాత మన కలెక్టర్ మేడం, తర్వాత మా సెర్ఫ్ నుంచి.
ప్రత్యేకమైన అభినందనలు. తీసుకురావాలమ్మా, చాలా లేట్ అయిపోయింది. ఇంకా ఎక్కడ పోయింది డిఎంసి? ఖచ్చితంగా ఒక నెల రోజుల్లో మీరు యాక్షన్ ప్లాన్ తెచ్చి ఇదే వేదిక మీద వీళ్ళందరితో కలిసి ఆ కోఆపరేటివ్ సొసైటీ ఏర్పాటు చేసుకోవాలి. ఆ కోఆపరేటివ్ సొసైటీ ద్వారా మీ అందరు కూడా అనేక రకాల వ్యాపారాలకు మీ వస్తువులను మార్కెట్ చేసుకోవడానికి ఒక వేదికను నిర్మాణం చేసుకోవాలి. ఇది మా అందరి కల. దీన్ని సాకారం చేయడానికి అధికారులు, ఇక్కడ వచ్చిన నాయకురాళ్ళు అందరూ కూడా వాళ్ళ సహాయ సహకారాలు అందించాలని కోరుకుంటా ఉన్నాం. గౌరవ కలెక్టర్ గారు ఇక్కడనే ఉన్నారు. మీ అందరి తరఫున ఒక కోరిక కోరుతా ఉన్నా. అమ్మ, మహబూబ్ నగర్ ఎడ్యుకేషనల్ హబ్గా మారుతూ ఉంది. మీ అందరి కృషి వలన మనకు ఇంజనీరింగ్ కాలేజీలు వచ్చినాయి, లా కాలేజీలు వచ్చినాయి, పాఠశాలల్లో విద్యార్థుల సంఖ్య పెరిగింది. మొత్తం మహబూబ్ నగర్ ఉమ్మడి జిల్లా నుంచి వందల వేల మంది ఇక్కడ ఎడ్యుకేషన్ బాగుంది అని చెప్పి ఈ ప్రాంతానికి వస్తూ ఉన్నారు. వాళ్ళకు హాస్టల్ సౌకర్యాలు కూడా లేవు. అందుకే ఒక చిన్న ఆలోచన, మా మహిళలకు 1 ఎకరం స్థలం మీరు కేటాయిస్తే మహిళా హాస్టళ్లను కట్టి వాళ్ళకే నిర్వహణ కోసం ఇచ్చే ఒక ఆలోచనను మీరు ముందుండి విజయవంతం చేయాలని చెప్పి నేను కోరుకుంటా ఉన్నా. మహబూబ్ నగర్లోని రెస్టారెంట్లలో మహిళలు ఓనర్లుగా ఉండాలి. మహబూబ్ నగర్లో ప్రతి వ్యాపారంలో మహిళ భాగస్వామ్యం పెరగాలి. అందుకోసం మీరందరూ కూడా కలిసికట్టుగా ఆలోచన చేయాలి. మీ ప్రతి ఆలోచనకు మీ సోదరుడిగా మీ వెంట ఉంటా అధికారులందరూ కూడా మీకు శాయశక్తుల మీకు అండగా ఉంటారని తెలియజేసుకుంటూ ఇంత గొప్ప కార్యక్రమాన్ని నిర్వహించుకుంటున్నందుకు, సంబరాలు చేసుకుంటున్నందుకు ఈరోజు ఇదే శిల్పకళా వేదిక ప్రాంగణంలో ఫుడ్ ఫెస్టివల్ కూడా మీ అందరి సమక్షంలో మీ తోడ్పాటుతో ఏర్పాటు చేసుకుంటున్నందుకు మీ అందరికీ మనస్ఫూర్తిగా అభినందనలు తెలుపుకుంటా ఉన్నా. మన మహబూబ్ నగర్ మహిళ రాష్ట్ర వ్యాప్తంగా గర్వకారణంగా కావాలి, మీరు ఒక ఎగ్జాంపుల్ కావాలి, నాయకత్వంలో మీరు మీకే సాటి అని చెప్పి మొత్తం తెలంగాణ అంత గర్వపడేలాగా మీ కార్యక్రమాలు ఉండాలని చెప్పి మీ సోదరుడిగా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉజ్వల భవిష్యత్తు మీకు ఉండాలి, మీ పిల్లలు ఉన్నతంగా ఎదగాలి, ఆ పిల్లల చదువులో మీకు తోడ్పాటు ఉండాలి. మహబూబ్ నగర్ కార్పొరేషన్ అయింది, ఆ కార్పొరేషన్ కూడా క్లీన్ అండ్ గ్రీన్ సిటీగా మహబూబ్ నగర్ను ఉంచడానికి మీ తోడ్పాటు కావాలా. ఇది ఇప్పుడే ప్లాస్టిక్ రహిత గ్రామంగా, ప్లాస్టిక్ రహిత పాఠశాలగా చేస్తున్నా అని చెప్పి ఒక మహిళా సంఘం నాయకురాలు వచ్చి చెప్పింది. ఇట్లా మహబూబ్ నగర్ పట్టణంలో ప్లాస్టిక్ వాడకాన్ని నిషేధించడంలో మీరందరూ కూడా అగ్రభాగంలో ఉండి ఉద్యమం చేయాలని చెప్పి కోరుకుంటూ అనేక కార్యక్రమాల్లో ప్రభుత్వం తరఫున జరిగే ప్రతి కార్యక్రమంలో మహిళల సహకారం, మహిళల పార్టిసిపేషన్ ఉంటేనే ఆ కార్యక్రమం సక్సెస్ అవుతుంది. కాబట్టి ఇంకా అనేక రకాలుగా మీ సేవలను, మీ సహకారాన్ని ప్రభుత్వాలు మేము తీసుకుంటాయని మీకు తెలియజేసుకుంటూ ముగిస్తా ఉన్నాను. జై తెలంగాణ, జై మహిళ.